తూర్పుగోదావరి జిల్లా ధవళేశ్వరం సర్ ఆర్థర్ కాటన్ బ్యారేజ్ వద్ద గోదావరి నది నీటి మట్టం పెరుగుతోంది. ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాలకు వరద ప్రవాహం ఉధృతమవుతోంది. సీలేరు నుండి వస్తున్న జలాలు కలవటంతో గోదావరి నదిలో బ్యారేజ్ వద్దకు వరద నీరు భారీగా చేరుతోంది. ధవళేశ్వరం బ్యారేజీ నూట డెబ్బై ఐదు గేట్ల నుండి మూడు లక్షల అరవై వేల పదకొండు క్యూసెక్ల వరద నీటిని సముద్ర జలాలలోనికి విడుదల చేస్తున్నారు. ఇక అలాగే మూడు ప్రధాన పంట కాలువల ద్వారా ఎనిమిది వేల క్యూసెక్కుల నీటిని విడుదల చేస్తున్నారు. ప్రస్తుత నీటి మట్టాన్ని బట్టి సాధారణ వరదగానే పరిగణించవచ్చని అధికారులు చెబుతున్నారు.
అటు పడిపోతుంది ఆ పిల్లడు తాత ఎంత అయిపోయాను అన్నాడు చూడు.